ఆ కరోనా ఆ స్వామివారి కృపతోటి మనకు జా ఉన్నది కాబట్టి ఆ తగ్గుముఖం పడితేనే ఆ ప్రజలందరూ కూడా స్వామివారి సన్నిధికి చేరు చేరుకుంటారు కాబట్టి ఆ తగ్గుముఖం పట్టాలని కోరుకుంటూ కూడా ఇక్కడ పలు డిపార్ట్మెంట్లు సంబంధించింది వాళ్ళు అధికారులు రావడం జరిగింది. ప్రత్యేకంగా గతంలో ఎట్లా అయితే కూడా ఓ పద్ధతిలాగా సిస్టమ్ పెట్టుకొని ఎట్లా అయితే అన్ని సమకూర్చుకున్నామో అధికారుల సమక్షరంగా ఏమన్నా ఇబ్బంది వచ్చినా హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఆర్టీసీ డిపార్ట్మెంట్ కానీ, మన ఎంపీడీఓ గారి తరపు నుంచి కానీ, ఎంఆర్ఓ తరపు నుంచి కానీ ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరికీ కూడా మంచి ఆ దేవుడు దర్శనం ఇప్పించాలని కోరుకుంటూ మా వంతు కూడా సహాయ సహకారాలు ఉంటాయి.
అన్ని శాఖలకు సంబంధించినటువంటి మిత్ర బృందం, అదేవిధంగా పూజారులు, అందరికీ పాత్రికేయ మిత్రులు కూడా నా హృదయపూర్వక విజయవంతం చేయడానికి ఒక సమన్వయ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఆనవాయితీలో భాగంగా అయినప్పటికీ పలువురు చక్కటి సూచనలు చేస్తూ ఈ సీతారామచంద్రస్వామి ఆలయానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులు వేలాదిగా తరలివచ్చి నెరవేర్చిన క్రమంలో ఈ జాతర సందర్భంగా స్వామివారికి మొక్కులు చెల్లించుకున్నటువంటి కార్యక్రమం. ఈరోజు రోడ్లు బాగైనాయి, బస్సుల మీద మోటార్ సైకిల్ మీద వస్తున్నారు. కానీ నా చిన్న వయసులో ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని బండ్లే, కచ్చరాల బండ్లు, ఎడ్ల బండ్లలో చాలామంది సుదూర ప్రాంతం నుంచి కూడా వచ్చి ఒకరోజు ముందే వచ్చి వాళ్ళ వాళ్ళ స్థలాలను ఏర్పరచుకొని ఇక్కడే వంటలు చేస్తూ ఒక రోజంతా కూడా స్వామివారి సన్నిధిలో గడిపిపోయేటువంటి అంటే సుప్రసిద్ధమైనటువంటి జాతర. ఈ ప్రాంతంలో మామిడిపల్లి జాతర అంటే చాలామందికి ఒక ఒక రెండు మూడు రోజుల ముందు నుంచే ఎప్పుడు వెళ్దామా అనేటువంటి భావన కలిగినటువంటి చక్కటి జాతర. ఈ జాతరకు సంబంధించి మామిడిపల్లికి సంబంధించినటువంటి ప్రముఖులు, ప్రజలు కూడా ఆ రోజంతా ఇక్కడే ఉండి, నేను వచ్చే అంటే మన తరమే కాకుండా మనకంటే ముందున్నటువంటి ప్రజాప్రతినిధి తరం కూడా నేను అనుకుంటా ముప్పై సంవత్సరాల నుంచి ఎవరు సర్పంచ్ ఉన్నా, ఎవరు ఎంపీటీసీ ఉన్నా, ఎవరు పాలకవర్గంలో ఉన్నా ఇది మా ఇంట్లో పండుగలాగా, మా ఇంట్లో పెళ్లి జరిగితే ఎలా పనిచేయాలని చెప్పిన తపనతో ఇక్కడ ఉన్నటువంటి మామిడిపల్లి గ్రామం యావత్తు కూడా ప్రముఖులు, సంఘాల వారికి కూడా ఇక్కడ వచ్చి వచ్చే వచ్చే భక్తులకు సేవలు అందించడం మనం చూస్తూ ఉన్నాం. వారికి తోడుగా ఈరోజు ప్రభుత్వ పక్షాన కూడా వివిధ విభాగాలు ఏదైనా ఒక సమూహంలో కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు అందరికీ మంచి జరగాలని చెప్పే క్రమంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలు కూడా సమన్వయం చేసుకొని ఇప్పుడు ఆర్టీసీ నుంచి వచ్చే వారికి మెరుగైనటువంటి బస్సు సౌకర్యం కల్పిస్తామని కానీ, వచ్చిన వారికి ఏదైనా అప్పటికప్పుడు అనారోగ్యం తలెత్తితే మేము ఉన్నామని చెప్పిన ఆరోగ్య శాఖను కానీ, లేదా వచ్చేటువంటి వారితో అపరిశుభ్రంగా ఉన్నటువంటి దాన్ని పారిశుద్ధ్యంతో మేము క్లీన్ చేసుకుంటూ సహకారం అందిస్తామని చెప్పని ఈరోజు గ్రామ పంచాయతీ కానీ, మండల అభివృద్ధి అధికారులకు సంబంధించిన వాళ్ళే కానీ, ల్యాండ్ ఆర్డర్లు ఎక్కడ ఇబ్బంది కాకుండా పోలీస్ శాఖను కానీ, రెవెన్యూ శాఖ కూడా అంటే ఎక్కడికక్కడ కూడా సమన్వయం చేసుకునే కార్యక్రమాన్ని మనం ఈరోజు మాట్లాడుకోవడం క్రమంలో మరి ఈవో గారు, అదేవిధంగా ఆలయ కమిటీకి సంబంధించినటువంటి సమర్థవంతమైనటువంటి అధికార యంత్రాంగం ప్రతినిత్యం మామిడిపల్లి జాతరలాగానే ఉంటుంది దేవాలయంలో. శుక్రవారం శనివారం వచ్చిందంటే అరవై డెబ్బై వేల మంది వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా శీఘ్ర దర్శనం చేయించేటువంటి బాధ్యతను ఈ అధికార యంత్రాంగం చేస్తుంది కాబట్టి ఏమి ఇబ్బంది లేకపోవచ్చు. కానీ అయినప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకొని వచ్చిన భక్తులకు శీఘ్రమైనటువంటి దర్శనం కల్పించడం, వచ్చినటువంటి భక్తులకు ఓ భక్తి భావము, ఓ ఆధ్యాత్మిక చింతన, ఇది రాగానే మనసు ప్రశాంతత ఉండే విధంగా వాతావరణాన్ని తయారు చేయవలసిందిగా నేను ఈవో గారికి సంబంధిత అధికారులకు ప్రత్యేకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదో జాతర అంటే వచ్చిండ్రు పోయినట్టు కాకుండా ఈ ప్రాంగణంలో రాగానే ఒక రకమైనటువంటి భావంలోకి ప్రతి భక్తులు గురయ్యే విధంగా మీరు ఏం చేస్తారో ఆ కార్యక్రమాల్ని మనం ఒకటో తారీఖు లేకపోతే దసరా, దీపావళి ఆ రోజు దేవాలయంలో ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తామో వాటన్నిటిని కూడా ఈసారి నుంచి మామిడి పిల్లలు కూడా అమలు చేయాలని చెప్పి ఈవో గారికి నేను కోరుతా ఉన్నాను. చక్కటి అంటే ఓ వాతావరణం కల్పి ఇక్కడ రాగానే చక్కని సువాసనలు కల్పించడానికి కోసం అగరబత్తులు పెద్ద ఎత్తున ఈ మధ్యలో తీసుకురండి, రాహుల్ రాసుకుంటున్నారు. మనం వీలైనంత ఎక్కువగా ఈ ప్రాంగణం రాగానే వాళ్ళు ఇండ్లు మర్చిపోవాలి, రోడ్డును మర్చిపోవాలి. ఆ విధంగా అంటే నేనేమంటున్నంటే మనం ఇంట్లో వాతావరణం చేసి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక మానసిక ప్రశాంతత ఉండే విధంగా చక్కటి ఏర్పాటు చేయవలసిందిగా మళ్ళీ వీళ్ళు మీరు ఒకటి సమావేశం మరో సమావేశం ఉంది మీకు. మీరు సరే ఇవి అందరితో కాకుండా ముఖ్యులతోటి అవసరం నేను డిఎస్పీ గారికి చెప్తా, ఆర్డీఓ గారికి చెప్తా, జెడ్పీ చైర్మన్ గారు ఉన్నారు, ఎంపీ అందరితో ఒకసారి ముఖ్యులతో ఒకసారి వీలైతే ఒకసారి మీరు సమావేశం ఏర్పడేసి ఈ జాతరకు ఉన్నటువంటి ప్రత్యేకతను చెప్పడానికి కనుక సున్నితతో ఒక సమావేశం. పాపం మా ఎంపీ అంటున్నాడు, అరే మా ఏ రాపై మీటింగ్ అని బాధపడుతున్నాడు. అందుకే అజెండా అంటుడు కాబట్టి మనం కనీసం
అన్నయ్య అన్నయ్య ఏదో ఇబ్బంది ఉండే కరెంటు ప్రాబ్లం పోయినసారి మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఇట్లనే అప్పటిదప్పుడే డీని పిలిపించి అది చేపించినాం అన్నట్టు
అందుకే అందుకని నా ఉద్దేశం నా ఉద్దేశం నా ఉద్దేశం అదే చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను.
పిలిపించి.
మామిడిపల్లి సీతారామ దేవస్థానం జాతర మహాశివరాత్రి సమన్వయ సమితి సమన్వయ కమిటీ సమావేశానికి జాయింట్ కలెక్టర్ డిఎస్పీఏ వచ్చేవాళ్ళు, అవునా? నేను వచ్చిన తర్వాత దాన్ని మార్పు చేసి ఎస్పీ గారు కలెక్టర్ చేర్పాటు చేసినాం. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు మహా మహాశివరాత్రి జాతర అంటే కలెక్టర్ గారు వస్తుండ్రు, ఎస్పీ గారు వస్తున్నారు, నేను వచ్చిన మార్పు. అట్లా మామిడిపల్లి శివరాత్రి జాతర అంటే ఆర్డీఓ గారు ఎం డిఎస్పీ గారు ఉండే విధంగా ఏర్పాటు చేపిద్దాం. మీరు ఒక సమావేశం పిలిచి మనం అంటే సీరియస్నెస్ పెంచడానికి ఈ ఈ దేవాలయంకి ఉన్నటువంటి ప్రాశస్త్యం తెరవడానికి కోసం కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వాలని చెప్పని వాళ్ళు వచ్చినా మనం వచ్చినా అదే చెప్తాం. కానీ దానికి డెకోరం వేరైతుంది, ప్రచారం కూడా బాగా వెళ్ళిపోతుంది, వచ్చేటువంటి వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ సంఖ్యలో రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మీటింగ్ వీలైనంత తొందరలో, ఇంకా సమయం ఉంది కదా, నెల పది రోజులు ఉంది, బిఫోర్ ఫిఫ్టీన్ టెన్ డేస్ పెట్టండి. నేను చెప్తా వారికి బిఫోర్ టెన్ డేస్ ఒక మీటింగ్ పెడతాం. జిల్లా పరిషత్ చైర్మన్ గారికి సమాచారం ఇవ్వండి, ఎంపీ గారికి. ఆ రోజు అవసరమైతే సెస్ నుంచి ఇంకా ఇంకో ఉన్నతాధికారులు కూడా రావడానికి కోసం మీరు ఫోన్ చేసి స్వయంగా మాట్లాడి తెప్పించి ఏర్పడేస్తే, నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది నానుడు పడిపోవాలని. మామిడిపల్లిలో ఇక్కడ నుండి సీతారామచంద్ర స్వామి జాతర పడుతుంది, డివిజన్ స్థాయి అధికారులు ఇక్కడ ఉండే విధంగా, ఎందుకంటే ఇరవై వేల ఇరవై వేల పైన వస్తున్నటువంటి భక్తులు ఉన్నారు కాబట్టి వీరందరూ కూడా ఒక భరోసాను కల్పింపజేయడానికి ఉంటే బాగుంటుంది అనేది నా సూచన. నేను కూడా వారికి వ్యక్తిగతంగా విజ్ఞ విజ్ఞప్తి కూడా చేస్తా వాళ్ళందరూ రమ్మడానికి నా వంతు సహకారం కూడా. నేను ప్రతి మాఘ అమావాస్య జాతర గత నా ఊహ తెలిసినప్పుడు నుంచి వస్తున్నాను. నా బహుశా ఇంటర్మీడియట్ IT అయిపోయిన తర్వాత సో ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఆ ప్రాంతం నుంచి ప్రతి ఏటా మాఘ అమావాస్య జాతర ఏదో రెండు మూడు సందర్భాల్లో ఇక్కడ లేనప్పుడు తప్ప ప్రతిసారి అధికారులు ఉన్నప్పుడు వచ్చినాం, అధికారులు లేనప్పుడు వచ్చినాం. బాగా గుర్తు దేవస్థానం చైర్మన్ కూడా నాలుగు సార్లు ఈ మహా మాఘ అమావాస్య జాతర సందర్భం కూడా చైర్మన్ హోదాలో కూడా ఇక్కడ ఉన్నట్టుగా గుర్తు. ఈ దేవాలయం కూడా అప్పుడు రెనోవేషన్ కూడా పునరుద్ధరణ కూడా ఆ సమయంలోనే అవకాశం వచ్చింది. అదే పునరుద్ధరణ కూడా ఆ సమయంలోనే మనం చేయడం జరిగింది. ఇంకా మెరుగైనటువంటి కార్యక్రమాలు మనం చేస్తూ జాతరకు వచ్చిన భక్తులకు అతి శీఘ్ర శీఘ్రంగా స్వామివారి దర్శనం కల్పించడంతో పాటు స్వామివారి ఆశీస్సులు అందరికీ అందే విధంగా ప్రతి ఒక్కరు కూడా అధికారులు సహకరిస్తూ ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి మామిడి సంబంధ మామిడిపల్లి సంబంధించిన వాళ్ళు ఇంకేదైనా సూచన సలహాలు ఈ మీటింగ్ ద్వారా ఇవ్వకున్నప్పటికీ కూడా ఈ ఈ విధం ఈసారి ప్రవేశపెడితే బాగుంటుందని మీకు అనిపిస్తే తప్పనిసరిగా చెప్పండి. వాటిని కూడా అమలు చేస్తూ వచ్చేటువంటి భక్తులకు మనం మెరుగైన సేవలు చేస్తూ ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడేస్తూ శాంతియుత వాతావరణం ఏర్పడేస్తూ ఒక భక్తి భావాన్ని ఇక్కడ రాగానే ఏర్పడేసే విధంగా చేస్తూ వచ్చేవాడికి మరి మనం ఏర్పాటు చేసుకుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈఓ.